ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను మత్స్యకార కుటుంబాలకు అందజేసి వారి అభ్యున్నతికి కృషి చేస్తామని రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. స్థానిక పుష్కరాల రేవులో గోదావరి బోటు మత్స్యకారుల సంక్షేమ సంఘం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం శనివారం జరిగింది. సంఘం అధ్యక్షులుగా మల్లాడి ఆంజనేయులు, కార్యదర్శిగా పాలెపు తులసీదాస్, ఉపాధ్యక్షులుగా మల్లాడి సతీష్, సంయుక్త కార్యదర్శిగా మల్లాడి సుబ్బు, కోశాధికారిగా నాటి రామకృష్ణ, సభ్యులుగా బలసాడి ధర్మారావు, ఆకుల ఎదులయ్య, పాలేపు శ్రీను, మల్లాడి సూర్యారావు, పెమ్మాడి పోషియలు ప్రమాణ స్వీకారం చేశారు.
ఏది జరిగినప్పటికీ కూడా మన యొక్క నది మీద ఉన్నటువంటి మనం ఏదైనా ఉత్పత్తి చేసుకోవాలనుకున్నప్పుడు నది మీద అలాగే సముద్రం మీద జీవించేటటువంటి మత్స్యకారులందరూ కూడా బీసీలకి అలాగే మత్స్యకారులు కూడా అనేకమైనటువంటి భారతీయ జనతా పార్టీ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మరి ఇక్కడ జనసేన పార్టీలు ముగ్గురు కూటమి ఇతర శాసనసభ్యులందరూ కూడా మన పరివార ప్రాంతంలో బలంగా మనకి పరిపాలన సాగిస్తున్నారు. ఒకటే చెప్తున్నా, గతంలో ఇక్కడ ఎలా జరిగినప్పటికీ ఈవేళ మా బలమైనటువంటి చిత్తశుద్ధితో ఈవేళ మూడు పార్టీల సంబంధించి సమస్యలు కూడా మీ అధ్యక్షులు మన మన శాసనసభ్యులు గారి దృష్టి కానీ, అలాగే మంత్రులు దుర్గేష్ గారి దృష్టి కానీ, మనకి ఆంజనేయులు గారు మన తులసి పరిష్కారం చేయడానికి చిత్తశుద్ధితో మన ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తుంది.
ఈరోజు పుష్కర్ ఘాట్ దగ్గర ఏదైతే ఒక పార్టీ కానీ గతంలో చూస్తే వాజ్పేయి గారు ఉన్నప్పుడు అప్పుడు బీజేపీ తెలుగుదేశం పార్టీ ఎలియన్స్లో ఇదే ప్లేస్లో నాకు బాగా గుర్తు, సోమవీర్రాజు గారు రాష్ట్ర మంత్రులు పేరైతే ఐడియా లేదు కానీ వీళ్ళందరికీ ఇక్కడ మత్స్యకారులకి జిల్లా స్థాయిలో కార్యక్రమం పెట్టి పెద్ద పెద్ద వలలు, వాటిని లంజ వలలు అంటారు, మరపడవలు, ఇవన్నీ కూడా ఆ రోజు మత్స్యకారులకు ఇవ్వడం జరిగింది ఇక్కడ. అలా నాటి నుంచి నేటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏదైతే ఈ సామాజిక వర్గం వారు ఉన్నారో వారికి రాష్ట్ర వ్యాప్తంగా మంచి రాయితీలు కలగజేస్తూ వారికి జీవనోపాధి కొరకు ఏమైతే నిత్యంగా కావాల్సి ఉంటుందో అన్నీ కూడా సమకూర్చిన వ్యక్తులు మా నారా చంద్రబాబు జీవనోపాధి మెరుగుపరిచేలాగా ఒక మంచి మంచి రాయితీలు కూడా ఇప్పుడు కల్పించడం జరిగింది. అలాగే సీడ్ వేయడంలో కానీ, అంటే చేప పిల్లల్ని పెంచడంలో ఇక్కడ నదిలో వేయడం అంటే ధవళేశ్వరం ఒక నాలుగైదు బ్యాచ్ల కింద నదిలో పెంచడం జరుగుద్ది. వాటిలో కానీ ఏ అవసరాలు వచ్చినా గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు మీ సమస్యలకు ముందంజలోనే ఉంటారు.
వేసేయండి. ఆయన కూడా వేసేయండి. ఆవిడ కూడా పెట్టు. ఇలా చూడండి అండి, ఇటు వేసాను, దండ వేసాను,
ఫోటో తీరా.
దండ వేసాను.
మాకు దగ్గరికి రండి, అందరూ దగ్గరికి క్లోజ్గా రండి.
రోజు దగ్గరే
ఇదే మెయిన్ ఫోటో అండి గురుగారు.
కొద్దిగా
సార్ ఎలా చూడండి,
ఏండి
బీజేపీ వారు
చాలా ఏండి ఇటు ఇటు వచ్చాము, ఇటు
వైస్ ప్రెసిడెంట్ గారు మల్లాడి సుబ్బన్న వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
ఏమండి వాళ్ళు రమ్మనండి వైస్ ప్రెసిడెంట్.
అది రాయి దండ కూడా వేసేయండి, దండ కూడా వేసేయండి.
బాబా ఓకే, ఇలాగండి బాబు, దండలు పెట్టే కొన్ని.
ఓకే,
అండి ఇంకా ఎవరన్నా ఉన్నారా?
అంతేనండి.
ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దు. ఎమ్మెల్యే గారు బుచ్చి చౌదరి గారు వస్తున్నారు సార్.
ప్రెసిడెంట్ గారు మాట్లాడండి.
తెలుగుదేశం వెళ్ళిపోయి చాలా కష్టపడ్డారు. ఇక్కడ యాభై ఓట్లు ఇరవై మూడులో, అలాగే నలభై ఓట్లలో కూడా ఇరవై ఓట్లు ఉన్నాయి.
ఎలా చూడండి,
అవి కూడా అరవై ఓట్లు వేయడం జరిగింది. తెలుగుదేశం ఏదైనా నేను కానీ మా ముఖ్యంగా మా రెడ్డి మని మా భూతం ఒక భూ తిట్టినా మరి ఆ తిట్టినా మేము బాధపడం పెద్దోడని గౌరవిద్దాం అతను అనేది మా పదాలు ఉండే కోపాలు ఉండే సాయం రెడ్డి మని అన్నయ్య మా భుజం అని నేను మరీ మరీ సంఘంలో కోరుకోవడం వస్తుంది. అలాగే బీజేపీ అన్నయ్య రామకృష్ణ అన్నయ్య గారు కూడా ఏదైనా ఉంటే చిన్న పనున్నా పెద్ద పనున్నా కేకతే పరిగెట్టుకు వస్తాడు. మరి వీళ్ళిద్దరూ కూడా నాకు పులి. అలాగే నల్లాసీన అన్నయ్య కూడా వెళ్తే అక్కడ తమిళ పని చేస్తానని కూడా చెప్పాడు. అలాగే గౌతమ్ కోట గారికి వెళ్ళాం, నల్లాసీని అన్నయ్య నేను వెళ్ళి ఇలాగ అలాగే నలభై ఓట్లు ఎన్నో ఉంటే తెలుగుదేశం నొక్కని చౌదరి అన్నయ్య నేను అందరూ మాట్లాడాం. వాళ్ళకి కూడా అక్కడ చిన్న మార్కెట్ కడతానని కూడా మాట ఇచ్చాడు చౌదరి గారు అన్నయ్య. గౌతమ్ కోటలకి రేకు సెట్ వేసి చేద్దాం బాబా అన్నాడు నల్లాసీని అన్నయ్య. అతను కలిసి మా అన్నగారు నాకు కాపాడాలని మరీ మరీ కోరుతా ఉన్నాను. అలాగే రామకృష్ణ అన్నయ్య కూడా కూడా ఏదైనా ఉంటే మా సంఘం పెద్దలు కానీ, సంఘం నెంబర్లు కానీ, సెక్రటరీలు కానీ వీళ్ళకి ముగ్గులు కాలొచ్చని కూడా మరీ మరీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే మన గొడవలు ఏమొద్దు. నేను పది సంవత్సరాలు చేశాను, నాకు రెడ్డి మనీ అన్నయ్య కూడా తెలుసు. మనీ నేను దిగిపోమని ఒక అతను వస్తే ఒక అతని దిగి ఇంటింటికి దిగిపోమని చెప్పాడు. చెప్తే పెద్దలందరూ మరి నేను అన్ని ఎత్తుకోవడం జరిగింది. నేను మంచి చేసి ఆకలేసిన అన్నం పెట్టాం, అంతేగాని గురంగా నేను దొరబడగా చేయలేదు. ఈ ఎలక్షన్ వస్తే ఎవరి డబ్బులు ఎవరికి ఇవ్వడం జరిగింది. ఈ ఎలక్షన్ వచ్చింది ఎవరి మరి ఇలా ఉంది. మరి మాకు ఏదైనా చిన్న సహాయం మాకు అన్నగారు కొంచెం కాపాడాలి, మా బిడ్డలు అందరికీ, మా సంఘం బిడ్డలు అందరికీ కాపాడాలని రెడ్డి అన్ని మరీ మరీ కోరుతా ఉన్నాను. రామకృష్ణ అన్ని కూడా కోరుతున్నాను. మాకు మాకు రాయమండిలో మీలే ఉన్నాను, మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాను. అంతేగాని ఏ రాజకీయ నాయకుడి దగ్గర కూడా రూపాయి తీసుకోగానే వాళ్ళకి ఇచ్చిన డబ్బులు వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది.
బాబా.
ఇవాళ తేజంగా చెప్తున్నాను, రూపాయి నాకు ఇచ్చాను అనుమానం కొత్తగా చేయడం జరిగింది. నేను ఏ విషయంలో కూడా ముందే ఉన్నాను. ఎందుకంటే ఏ పేదవాళ్ళకంటే సాయం చేయను సరిపోతాను, కానీ ఉన్నవాళ్ళకంటే సాయం చేయను. ఎప్పుడైనా ముందే నేను ఉన్నాను. నా తర్వాత రెడ్డిమణి అన్నయ్య ఉన్నాడు, తర్వాత రాకటి అన్నయ్య ఉన్నాడు. ఏ ఇష్యూలో కూడా మీకు సహాయానికి ఉంటాను. ఎప్పుడు లేపినా, ఎన్ని గంటలు లేపినా పెద్దల దగ్గర ఎలా ఎన్ని గంటలు లేపుతాను. దీంతో రూపాయలు ఈ సంఘానికి నేను కట్టుబడిపోతాను. నా నా బిడ్డలు అందరూ కూడా నా అన్నదమ్ముళ్ళు, నా నా కొడుకులంటి వాళ్ళు అంతా కూడా ఈ సేవ చేయలేక ఉన్నాను. కానీ నేను కొరక ఉన్నాను. ఏ టైంలో ఉన్నాను, నేను అక్కడ యాభై నెలల ఇంటిలో ఉంటాను. ఏ టైంలో మీకు అడ్డుపడతాను కూడా ఇలా ఎదులేమ చెప్పేవాళ్ళకి కానీ, ఇలా కోట్ల గారి పెద్దలకు కానీ, ఇటు కాపుల పొలం.
నిర్మాణంలో కూడా వారికి కొంత శాతం ఇవ్వాలని నిర్ణయించారు. అలాగే మళ్ళా ఇప్పుడు వస్తున్నాయి, ఇప్పుడు ఆర్డర్లు వస్తున్నాయి. మళ్ళా పడవలు ఇచ్చే కార్యక్రమం, మళ్ళీ వలలు ఇచ్చే కార్యక్రమం వర్కౌట్ చేస్తున్నాం. నిన్న మొన్న మాకు ఆర్డర్లు వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఏప్రిల్ కొత్త బడ్జెట్లో మ్యాక్సిమం శాంక్షన్ ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఒకటి, మనం ఎక్కడ వాళ్ళం కాదు, యానం నుంచి ఇక్కడికి వచ్చారా మరొకటి కాదు. చాలామంది వరదలు వచ్చినప్పుడు బయటకు రావడం. నా వరకు నేను గతంలో ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఒడ్డున పడేశాను. నలభై రెండేళ్ళు నేను చేసిన పని ఏంటంటే, మత్స్యకారులు ఎవరైతే గోదావరి నాలమ్మని ఉన్నారో వాళ్ళందరికీ శాటిలైట్ సిటీలో మరో చోట అవకాశం కల్పించాం. మీకు కూడా తీసుకెళ్ళి అక్కడ బాంబే గృహాల్లో పెట్టించాను, కోటిలింగాల పేట అంతా కూడా. ఇవాళ కాకపోతే దూరం, వేటాడాలంటే నది ఉండాలి, నది ఉండాలంటే దగ్గరగా ఉండాలి. అందుకని మీరు అక్కడే పాకలు వేసుకుని ఉంటారు. వరద వచ్చినప్పుడు ఒడ్డుకు వస్తారు. మళ్ళీ కూడా నష్టపరిహారం రెండు మూడు సార్లు ఇచ్చా, ఒకసారి కాదు మూడు సార్లు నష్టపరిహారం. మళ్ళీ పట్టాలు ఎక్కించడం కోసం ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో కృషి చేస్తూ ఉంది. ఇక్కడ గోదావరి బోట్స్మెన్ మత్స్యకార సంఘం ఏర్పాటైంది. వీరికి కావాల్సిన సహాయ సహకారాలు గతంలో పదిహేను పద్నాలుగు పంతొమ్మిది నుంచి భారీగా పడవలు ఇచ్చాం, మిషన్లు ఇచ్చాం, ఆయిల్ ఇంజిన్ ఇచ్చాం, వలలు ఇచ్చాం, మోపెడ్లు ఇచ్చాం, ఆటోలు ఇచ్చాం, వ్యాన్లు ఇచ్చాం. ఇవాళ మళ్ళీ అవన్నీ కూడా తిరిగి పునరుద్ధరించాలనే లక్ష్యంలో ప్రభుత్వం ఉంది. మత్స్యకారుల అభివృద్ధినే ధ్యేయంగా కృషి చేస్తాం. వేలాది మంది దీని మీద ఆధారపడ్డారు. రాబోయే పుష్కరాలను వేదికగా వీరికి కావాల్సిన సహాయ సహకారాలు అందించడంలో కృషి చేయడమే కాదు, వారికి సరైన తరఫీదుని ఇవ్వటం, వారి బిడ్డల ఆరోగ్యం, విద్యా వైద్యాల గురించి శ్రద్ధ పెట్టే లక్ష్యంలో ప్రభుత్వం ఉందని సహాయంగా మనం చేస్తూ వీరికి ఏ సహాయకారం చేస్తాం. గతంలో చాలా ఇల్లు స్కీమ్ కూడా వాళ్ళకి అమలు చేసాం. మళ్ళీ కొంతమంది మిగిలిపోయారు, వాళ్ళకు కూడా హౌసింగ్ సౌకర్యం కల్పించడం కోసం ప్రయత్నం చేస్తాం.